గత సీజన్లో భారీ అంచనాల మధ్య బరిలో దిగిన మన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కనీసం ప్లే ఆఫ్ చేరకుండానే ఇంటి ముఖం పట్టింది. భారీ ధర పెట్టి కొన్న కొంతమంది ఆటగాళ్లు తమ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయకపోవడంతో వారిని విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. అయితే ఈసారి సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ఒక 8 మంది ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. సో అంతకంటే ముందు సన్ రైజర్స్ ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ప్లేయర్స్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Pat Cummins. 2024 సీజన్లో ఫైనల్ చేర్చిన ప్యాట్ కమిన్స్ గత సీజన్లో మాత్రం టీం సపోర్ట్ లేకపోవడం వల్ల కెప్టెన్గా అయితే ఫెయిల్ అయ్యాడని చెప్పుకోవచ్చు. కానీ వచ్చే సీజన్లో మళ్ళీ ప్యాట్ కమిన్స్ యొక్క మార్క్ కెప్టెన్సీ మనకు కనబడవచ్చు. కాబట్టి సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా రిటైన్ చేసుకునే first player Pat Cummins. Second player Heinrich Klaasen. గత సీజన్లో టీంలో కన్సిస్టెన్సీగా బ్యాటింగ్ చేసిన ఒకే ఒక్క ప్లేయర్ హెన్రిచ్ క్లాసిన్. 480+ రన్స్ చేయగా తన ప్రైస్ తగ్గ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. కాబట్టి సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే రెండో ప్లేయర్గా హెన్రిచ్ క్లాసిన్ అయితే ఉండబోతున్నాడు. Third player Travis Head. విధ్వంసకర ఓపెనర్గా సన్ రైజర్స్కు అద్భుతమైన ఆరంభాలు ఇస్తున్న ఇతను వచ్చే సీజన్లో కూడా మెరుపులు మెరిపించాలని అయితే ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే మూడో player Travis Head. Fourth player Abhishek Sharma. Sun రైజర్స్కి ఆడటం ద్వారానే టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన అభిషేక్ శర్మ ప్రస్తుతం T20 ఇంటర్నేషనల్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు. అదేవిధంగా T20 ఇంటర్నేషనల్లో నంబర్ 1 బ్యాటర్ కూడా కొనసాగుతున్నాడు. సో ఇదే ఫామ్ అయితే వచ్చే సీజన్లో అభిషేక్ శర్మ కంటిన్యూ చేయాల్సి ఉంది. అభిషేక్ శర్మ కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ప్లేయర్గా ఉన్నాడు. Fifth player Nitish Kumar Reddy. 2024 సీజన్లో అద్భుతంగా ఆడిన మన తెలుగు ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి గత సీజన్లో మాత్రం నిరాశపరిచాడు. బ్యాటింగ్ బౌలింగ్లో రెండిట్లు నిరాశపరిచినప్పటికీ మరొకసారి సన్ రైజర్స్ యాజమాన్యం నితీష్ కుమార్ రెడ్డి పైన నమ్మకం ఉంచబోతుంది. ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ప్లేయర్గా నితీష్ కుమార్ రెడ్డి ఉండనున్నాడు. Sixth player Harshal Patel. గత సీజన్లో 16 వికెట్లతో అద్భుతంగా రాణించిన హర్షల్ పటేల్ కాస్త ఎకానమీ రేటు మాత్రం అదుపులో ఉంచుకుంటే టీంకు విజయ అవకాశాలు అయితే మెరుగుపడతాయి. కాబట్టి సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ప్లేయర్లలో హర్షల్ పటేల్ ఉండబోతున్నాడు. ఎందుకంటే మొహమ్మద్ షమీని రిలీజ్ చేయబోతున్న నేపథ్యంలో ఇతను మాత్రం ప్రధాన పేసర్గా ఉండే అవకాశాలు ఉన్నాయి ఇండియా బౌలర్లలో. Seventh player Kamindu Mendis. So talented allrounder అని చెప్పుకోవచ్చు. శ్రీలంకకు చెందిన ఈ ప్లేయర్ మనకు జట్టుకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. సో ఇతని యొక్క అవసరం కూడా జట్టుకు ఉంది కాబట్టి సన్ రైజర్స్ జట్టు వచ్చే సీజన్ కోసం కమిందు మెండిస్ను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకోబోతుంది. Eighth player Eshan Malinga. Last year 13 wickets అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. సో ఇతని పైన కూడా సన్ రైజర్స్ జట్టు అయితే నమ్మకం ఉంచబోతుంది. ఇషాన్ మలింగా కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ప్లేయర్గా ఉన్నాడు. ఈ 8 మంది ప్లేయర్స్ని ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. వీరు కాకుండా ఇంకే ప్లేయర్నైనా సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుందని మీరు అనుకుంటున్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.